మేదక్ జిల్లా రామేంపేట పట్టణంలో రాత్రి వేళలో మెరిసిపోయేలా బటర్ఫ్లై లైట్లు వెలుగులు నింపాయి కోటి ఎనభై లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ ఆధునిక లైటింగ్ సదుపాయాలను నేడు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రౌఘణంగా ప్రారంభించారు మేదక్ చోరస్తా నుంచి బ్రిడ్జి వరకు కూడా ఏర్పాటు చేసిన ఈ బటర్ఫ్లై లైట్లు రామేంపేట పట్టణానికి కొత్త అందాన్ని తెచ్చిపెట్టాయని తెలిపారు రామేంపేట పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు రామయంపేటలో బటర్ఫ్లై లైట్ల ప్రారంభంలో పట్టణంలో రాత్రి వేళల్లో మరింత వెలుగులు నింపాయన్నారు రామంపేట పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మేరకు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి రామయంపేట మండలంలో జరిగిన అభివృద్ధి పంతొమ్మిది నెలల్లోనే అభివృద్ధి చేయడం జరిగిందని రామయంపేట పట్టణ ప్రజల చిరకాల వాంఛ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు రామయంపేట మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తారని మేరకు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తూ అన్ని రంగాల్లోని అన్ని నియోజకవర్గాల్లో ముందు ఉంచుతారని తెలిపారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాదరావు మాజీ జడ్పీటీసీ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరాఫ్ యాదగిరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి దేమే యాదగిరి ఎడిశెట్టి అశోక్ దామోదర్ స్వామి అల్లాడి వెంకటేష్ సుందర్ సింగ్ విప్లవ్ కుమార్ పాల్గొన్నారు సెంట్రల్ లైటింగ్ అనేది రామాయణపేట పట్టణ కుటుంబ సభ్యులకు మాట్లాడడం జరిగింది మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయణపేట పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట్లాడడం జరిగింది మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయణపేట పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం గత పదేళ్ళ నుంచి మనం ఎవరు పట్టించుకోలే మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే అట్లాంటిది మనం మనం వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయణపేట పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం ఇదే కాదు భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయణపేట పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నింటిలో కూడా ముందు ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయణపే పట్టణ మండల కుటుంబ సభ్యులకు అదే విధంగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు రామాయణపేట పట్టణ చరిత్రలో సుజినం ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఒక చిన్న లైట్ అయ్యని పరిస్థితిలో రామాయపేట పట్టణం ఉండే అంతకు ముందు తాలూకా ఉండే నియోజకవర్గం ఉండే అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం ఆయన అన్నీ పోయి రామాయణపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు పది సంవత్సరాలుగా మామూలు వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందు ఎన్నికలప్పుడే హామీ ఇవ్వడం జరిగింది రామాయపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి సిద్దిపేట మెదత్తు మేడ్చల్తో సమ సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు మన యువ నాయకుడు మన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు అదేవిధంగా మన హనుమంతన గారు ఈ ప్రాంతం అంటే శ్రీ ప్రేమ ఉన్న హన్మంతన గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయపేట పట్టణంలో సైలెంట్గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్గా కేవలం పదిహేను రోజుల్లో పట రామాయంపేటలో కోటి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇంకో ముప్పై లక్షలు ఎక్స్ట్రా పని చేపించి కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టి సెంట్రల్ లైట్ రామాయంపేట పనుల కల్లో ఉంచలే మర్చిపోయారు లైట్లు అనేది ఆ టైంలో మక్రమ పండుకు దసరాకు నేను ఖచ్చితంగా లైట్ వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామయ్యపేట వచ్చి ఎన్ని పనులు ఈ రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి అయినా కూడా వదిలిపెట్టుకొని నేను ఖచ్చితంగా ఆడపడలపై ఈ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఖచ్చితంగా నేను లైట్ వెలిగిస్తానని చెప్పి రామాయపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలందరము మనస్ఫూర్తిగా కృజ్ఞులై ఉంటాం ఎల్ల వేళ మీకు అండగా ఉంటాం మీకు ఆశీస్సులు ఉంటాయి ఈ ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి రామాయణపేట పట్టణం కానీ రామాయపేట మండలం ఏ ఏకపక్షంగా మీ అనుకుంటుందని సవినయంగా మీకు మనవి చేస్తాం